అన్న బయట వెళ్ళిపోండి, అన్న బయట వెళ్ళిపోండి.
కొట్టండి, మీకు ఎవరు
ఎన్టీఆర్ అమర్ హై, ఎన్టీఆర్ ఎన్టీఆర్
దగ్గర ఉండి దగ్గర ఉండు.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.
వీడియో దగ్గర ఉండు.
ఇక్కడ చూడండి,
అమరనాథ్ సైడ్ కొట్టే.
ఇక్కడ ఇటు పక్క కూడా కొద్దిగా అన్న సుధాకర్ అన్న కొంచెం
వెనక్కి వెనక్కి ఉండండి ఇట్లా అన్న.
కొద్దిగా వెనక జరగండి.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
కొద్దిగా దండ.
ఆ, ప్లీజ్. పక్కన.
ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు మాజీ ముఖ్యమంత్రి దివంగత తారక రామారావు గారి వర్ధంతి జరుపుకోవడము ఎంతో శుభపరిణామము. ఎందుకంటే మరి మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థా స్థాపించిన తర్వాత ఆయన ఎన్నో ఘన విజయాలు సాధించి ఆయన ముఖ్యమంత్రిగా సాటి లేని ముఖ్యమంత్రిగా పేరొంది మరి ఆయన దేశంలోనే లేనటువంటి బడుగు బలహీన వర్గాలకు ఎన్నో అవకాశాలు కల్పించి బడుగు బలహీన వర్గాలు S C, S T, B C, minority minority Muslims అందరికీ ఈ రాజ్యాధికారం కొరకు ప్రతి ఒక్కరూ రాజకీయ అధికారం, రాజకీయ కుర్చీ అనుభవించాలనే కోరికతో, ఆశయంతో కోరుకున్న ఏకైక వ్యక్తి మరి తారక రామారావు గారు. అటువంటి మాజీ ముఖ్యమంత్రి ఎన్ రామారావు వర్ధంతి జరుపుకోవడము ఎంతో పరిణామం అని ఈ సందర్భంగా తెలియజేసి తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
అడిగి పోదాం పండి కందులు. ఈరోజు వెల్దుర్తి మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించుకోవడం జరిగింది. మన అన్న ఎన్టీఆర్ ఈరోజు పేద పేద ప్రజలకు ఇల్లు గూడు గుడ్డ అనే నిదానంతో ఆ రోజు పార్టీ తీసుకురావడం జరిగింది. ఆ పార్టీ నుంచి ఈరోజు అప్పటి నుంచి ఇంతవరకు కొనసాగిస్తూ ఇప్పుడు నారా చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు సాగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి, ప్రజలకి అందరికీ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అందరికి శుభాకాంక్షలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సైడ్ తిరుగు.
భాస్కర్
నీ సెల్లది నాకు.
మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి ఎన్టీ రామారావు గారి వర్ధంతికి నివాళులర్పించుకోవడం మనకి జరిగింది ఈరోజు. అలాగే ఎన్నో మహోన్నతమైన పాత్రలను ధరించి తెలుగు ప్రజల్లో దేవుడు అంటే ఎలా ఉంటాడో అని చూపించిన వ్యక్తి మన రామారావు గారు. అలాగే రాజకీయంలో ఒక కొత్త శకం స్టార్ట్ చేసి ఈరోజు నలభై ఏళ్ళు అంటే దగ్గర దగ్గర నలభై రెండు నలభై మూడు సంవత్సరాల నుండి ఒక పార్టీ ఇంత గట్టిగా పునాది వేసినటువంటి ఆయన ఆయన పెట్టిన పార్టీలో మేము కింది స్థాయి నుండి ఈ వచ్చి ఒక బడుగు బలహీన వర్గాలు అయితేమి, మైనార్టీలు అయితేమి అందరికీ ఒక స్థానం కల్పించి రాజకీయ చైతన్యం కల్పించిన మహోన్నత వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం చాలా బాధగా ఉంది. ఇలాంటి వ్యక్తి ఇంకా కొన్ని రోజులు బాగా ఉండి అందరినీ ఇంకా చైతన్యపరచాల్సిందిగా జరిగిండాల్సింది. కానీ దురదృష్టం జరిగిపోయింది. ఆయనకు నివాళులు అర్పిస్తున్నాము.
మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వెల్దుర్తి మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సుబ్బరాయుడు సుబ్బరాయుడన్న గారి ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. మరి ఆ రోజు వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం ఆ రో- ఆ రోజుల్లో ఎంతో అంటే పేద ప్రజలకు కావాల్సినటువంటివి కూడు గుడ్డని, ఆ, ఉండడానికి ఇల్లు, కట్టడానికి బట్ట, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో అండగా ఉండి చేతనం చేసినటువంటి ఆ, నందమూరి తారక రామారావు గారికి వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.